మనం చూసుకున్నట్లయితే గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో గురువారం నాడు ఏ విధంగా మనకి ఉండబోతుంది ఏంటి అనేది చూసుకున్నట్లయితే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తంగా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉండబోతుంది అనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణ పరిస్థితి ఎలా ఉండబోతుందని చూసుకున్నట్లయితే, ఏపీ తెలంగాణలో ముఖ్యంగా మనకి కొన్ని ప్రాంతాల్లో ఉత్తరాంధ్రలో మొత్తం ఉత్తరాంధ్ర నుంచి పట్టుకొని కృష్ణా, గుంటూరు వరకు కూడా ఓ మాదిరిగా ఎండలే కాయబోతున్నాయన్నమాట. అయితే ప్రకాశం నుంచి పట్టుకొని రాయలసీమ జిల్లాలో మనం మాత్రం కొంతవరకు మాత్రం ఆకాశం మేఘావృతమై ఉండబోతుంది గురువారం నాడు. అంటే ఇక్కడైతే ఎండలు కాయబోతున్నాయి ఉత్తరాంధ్ర, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరులోను. మిగిలిన రాయలసీమ ప్రాంతాల్లో మాత్రం ఇక్కడ మాత్రం అంటే ఉమ్మడి జిల్లాలో ఇక్కడ మాత్రం కొంతవరకు ఆకాశం మేఘావృతం ఉంటుందని చెప్తున్నారు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే మనకి ఉమ్మడిగా మనకి మహబూబ్ నగరు, అదేవిధంగా కొంతవరకు ఖమ్మం, అదేవిధంగా కొంతవరకు మనం చూసుకున్నట్లయితే కొన్ని జిల్లాల్లో ఇలా దీని ప్రభావం అయితే ఇక్కడ అయితే మేఘావృతం ఉంటుంది. మిగిలిన అన్ని జిల్లాల్లో కొంత ఎండలు అయితే కాస్తాయని చెప్తున్నారన్నమాట. పెద్దగా వర్షాలు పడే అవకాశాలు అయితే లేవు. ఈ విధంగా అయితే ఉండబోతుంది గురువారం నాడు. అసలు మన ఛానల్ ద్వారా ఉద్దేశం ఏంటంటే ప్రతిరోజు కూడా ఏపీ తెలంగాణకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది ఏంటని అందించడం అనమాట. సో అందువల్ల ప్రతిరోజు కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.